గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die app ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేయలేదో డౌన్లోడ్ చేయండి. గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 మీ లక్ష్యం అయితే డెఫినెట్లీ మీ సక్సెస్ని మరింత చేరువ చేసే ప్రయత్నం మా do or die యాప్కు సంబంధించింది. ఇక ప్రధానంగా విషయంలోకి వస్తే Tspsc group 1 cases and results, group 1 results పైన ప్రిలిమ్స్ కేసులు లేదా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పైన ప్రిలిమ్స్ రిజల్ట్స్ పైన కేసులు అనేది ఒక స్పష్టంగా మనకు ఒకటి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఈరోజు విషయాన్ని పరిశీలిస్తే ఏంటంటే ఇక్కడ ఏదైతే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఫలితాలకు సంబంధించినటువంటి విషయం ఉందో ఈ ప్రిలిమినరీ ఫలితాలలో కొంత ఎంపిక జాబితా పైన వివాదం కొనసాగుతుంది. కొంతమంది ఎవరైతే అందులో సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లేనటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే దానిపైన అవగాహన ఉన్నటువంటి మరికొంతమంది అభ్యర్థులు కావచ్చు, ఈ జాబితాకు సంబంధించి కొన్ని డౌట్స్ని అయితే వాళ్ళు రేజ్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించి వాళ్ళు మనని దగ్గర దగ్గర ఒక 1 వీక్ నుంచి కన్సల్ట్ కావడం జరుగుతుంది do or die ఛానల్ని. సో జెన్యునిటీ లేకపోతే మనం ఎప్పుడు కూడా తీసుకురాలేదు, బట్ వాళ్ళు చెప్పిన తర్వాత కొంత కన్వే అయ్యి వాళ్ళ విషయం పైన ఒక వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా కనిపిస్తుంది ఈ వీడియోలో మనం ఏమేమి చర్చిస్తామనేది జనరల్గా GO 55 ఏం చెప్తుంది, GO 570 ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు మూలాధారమైన జాఫర్ సాహెబ్ కేసు ఏంటి, ప్రిలిమ్స్ ఫలితాలలో పిహెచ్ కోటాలో తనని ఎంపిక చేయాలని చెప్పినటువంటి Deepak Vaishnav Haryana public service commission కేసుకు సంబంధించినటువంటి తీర్పు ఏంటి, Balaji Badavath versus Andhra Pradesh public service commission కేసులో సుప్రీంకోర్టు అంతిమ తీర్పు ఏంటి, ఇక నాడు ఎక్స్పర్ట్స్ కమిటీలో చర్చించినటువంటి ఫలితాల విషయం ఏంటి, ఇక ప్రస్తుత ts group 1 ప్రిలిమ్స్ పై పడ్డ కేసుల నేపథ్యం ఏంటి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆస్పిరెంట్స్ ఆల్రెడీ ఇక్కడ ఉన్న హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఏమనంటే ప్రిలిమ్స్ ఫలితాల ఎంపిక ఏదైతే ఉందో అది కొంత రాజ్యాంగబద్ధమైనటువంటి తీర్పులకు ఎగైనిస్ట్గా వచ్చిందని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగినటువంటి తప్పిదం ఏంటి అనేది వాళ్ళ ఉద్దేశంలో చెప్తున్నప్పుడు జనరల్గా ప్రభుత్వం GO 55ని తీసుకొచ్చింది. ప్రభుత్వం GO 55ని తీసుకొచ్చి కేటగిరీ వైజ్గా సామాజిక న్యాయం పేరిట అన్ని వర్గాలకు సామాజిక న్యాయం జరగాలని కేటగిరీ వైజ్గా పికప్ లిస్ట్ని తీసుకుంది. అంటే ప్రిలిమ్స్ ఫలితాలను ఎంపిక చేసింది. ఎంపిక చేసి ఇక్కడ ఉన్నటువంటి 500 పోస్టులను ఆయా మల్టీజోన్ 1గా మల్టీజోన్ 2గా విడగొడుతూ, అదేవిధంగా ఇక్కడ మళ్ళీ కేటగిరీ వైజ్గా విడగొడుతూ ఇక్కడ BCA, BCB, BCC, BCD, అదేవిధంగా BCE, SC, ST category వైజ్గా పికప్ లిస్ట్ని తీసుకోవడం జరిగింది. మొత్తానికి 25,000 మందిని ఎంపిక చేసింది. అయితే ఈ విధానం గత సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్కు విరుద్ధమైనటువంటి విధానం. ఈ GO 55 ద్వారా తీసుకున్నటువంటి విధానం ఏదైతుందో ప్రిలిమ్స్ దశలోనే ఇలా జాబితా ఎంపిక చేయడం అది నాడు సుప్రీం ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధం అని చెప్పడం జరుగుతుంది హైకోర్టును ఆశ్రయించినటువంటి అభ్యర్థులు. ఇక్కడ మరి సుప్రీంకు వెళ్ళినటువంటి కేసు ఏంటి అన్నప్పుడు మనం చెప్పుకున్నాం, ఇప్పుడే పీపీటీలో చూసినాం. ఈ Balaji Badavath versus Andhra Pradesh public service commission కేసులో అప్పట్లో వీళ్ళు ఏదైతే ఓవరాల్గా పికప్ చేయాలి, 500 మంది ఇంటూ 50 అంటే 25,000 మందిని ఓవరాల్గా పికప్ చేయాలనేది వీళ్ళ వాదన. కేటగిరీ వైజ్గా కానీ మల్టీజోన్ 1, 2గా కానీ ఇలా డివైడ్ చేస్తూ పికప్ చేయడం కాదు, ఇలా 25,000 మందిని పికప్ చేయాలి. ఇది Balaji Badavath versus Andhra Pradesh public service commission కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది అనేది చెప్తారు. అయితే గత విషయాన్ని పరిశీలిస్తే అప్పుడు ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం GO 570 తీసుకొచ్చింది. GO 570 తీసుకొస్తూ ఓవరాల్గా 25, ఓవరాల్గా ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులకు ఇంటూ 50 పిలిచి అందరిని వరుస ర్యాంకింగ్ ద్వారా పికప్ చేసేది. ప్రిలిమినరీ దశలో ఇక్కడ కేటగిరీ వైజ్గా తీసుకోకుండా ఓవరాల్గా పికప్ చేసేది. అయితే ఇలా ఓవరాల్గా పికప్ చేయడం తప్పు అని Balaji Badavath versus Andhra Pradesh public service commission కేసులో సుప్రీంని ఆశ్రయించినటువంటి ఈ balaji Badavath SC ST category సామాజిక వర్గం అనుకుంటా, సో ఎస్టీ కేటగిరీలో మమ్మల్ని పికప్ చేయాలి, 570ని రద్దు చేయండి అని అప్పుడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ సుప్రీం ఏం చెప్పింది, అప్పుడు 570 పైన అక్కడ ఉన్నటువంటి judge SB Sinha Joseph, judge Joseph గారు ఒక జడ్జిమెంట్ రాసిరు, ఓవరాల్గా పికప్ చేయాలి, ప్రిలిమినరీ దశలో కేటగిరీ వైజ్గా తీయకూడదు, ప్రిలిమినరీ దశలో కేటగిరీ వైజ్గా తీయకూడదు, ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది షార్ట్ లిస్ట్ చేసే పద్ధతి మాత్రమే, ఇలా ప్రిలిమినరీ దశలో తీయడం అనేది ఆర్టికల్ 16 క్లాస్ 4కి ఆర్టికల్ 335కి విరుద్ధం అవుతుందని ఆ జడ్జిమెంట్లో క్లియర్గా స్పష్టంగా ఉంది. కానీ ఇప్పుడు ఈ balaji బదావత్ వర్సెస్ ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేసు ఏదైతుందో దీనికి ఇప్పుడు తీసుకున్నటువంటి GO 55 విరుద్ధంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ GO 55 ఆలోచన ఏంటి, ప్రభుత్వాల ఆలోచన ఏంటి, సామాజిక న్యాయం జరగాలనేది బహుశా ప్రభుత్వాల ఆలోచన ఉంటుంది, ఎవరైనా అది యాక్సెప్ట్ చేయాల్సింది. కానీ ప్రిలిమినరీ దశ అనేది కేవలం ఒక షార్ట్ లిస్ట్ ఎంపిక దశ అని ఈ కేసులోనే కాదు అనేక కేసుల్లో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే నియామకాలలో నియామకం చేసేటప్పుడు మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలి, ఈ ప్రిలిమ్స్ దశలో అసలు పోటీకి పడకుండా ఇలా చేయొద్దు అనేది ప్రధానంగా ఇక్కడ హైకోర్టుని ఆశ్రయించినటువంటి అభ్యర్థుల యొక్క వాదన. ఇక అదే కాకుండా మరికొన్ని కేసులు ఇక్కడ మనం బోర్డు మీద చెప్పిన మాత్రమే కాదు, వాళ్ళ దగ్గర ఇంకా కొన్ని కేసెస్ కూడా చెప్పడం జరుగుతుంది. మనమైతే 3 కేసులు ఇక్కడ మీకు అర్థవంతంగా ఉండడం కోసం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జాబర్ సాహెబ్ కేసు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 1984లో కూడా ప్రిలిమ్స్ ఎంపిక అనేది కేటగిరీ వైజ్గా తీయొద్దని చెప్పింది. Number 2 Balaji Badavath versus Andhra Pradesh public service commission case కావచ్చు, 2009 కేసు సుప్రీం అంతిమ తీర్పు ఇది. సో జాబర్ సాహెబ్ కేసుని ఇందులో ఇంక్లూడ్ చేస్తూ రాయడం జరిగింది. అంతేకాకుండా మరికొన్ని వేరే వేరే హైకోర్టు కేసులను కూడా ఇంక్లూడ్ చేస్తూ రాయడం జరిగింది. నెంబర్ 2. నెంబర్ 3 వచ్చేసి దీపక్ వైష్ణవ్ కేసు 2019లో రీసెంట్గా హర్యానా పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఎదురైనటువంటి వివాదం ఇది. దీంట్లో కూడా దీపక్ వైష్ణవ్ తాను ఆర్మీలో పనిచేసినటువంటి వాలంటరీ రిటైర్ తీసుకున్నటువంటి ఆఫీసర్, తనని ప్రిలిమినరీ దశలో పిహెచ్ కోటాకు సంబంధించి అతను పిహెచ్ కోటాలో తనని ఎంపిక చేయాలి అని అడిగినప్పుడు ఇక్కడ కూడా Haryana public service commission same ఇదే balaji బదావత్లో లేకపోతే జాఫర్ సాహెబ్ కేసు విషయాల్లో ఏదైతే చెప్పిందో షార్ట్ లిస్ట్ ఎంపిక విధానం అనేది కేవలం ఒక ప్రిలిమినరీ ఎంపిక విధానం అనేది షార్ట్ లిస్ట్ ఎంపిక విధానం మాత్రమే, ఇక్కడ రిజర్వేషన్లకు తావివ్వకూడదు. ఇది 16 క్లాస్ 4 కావచ్చు, ఆర్టికల్ 335 కావచ్చు, రెండింటికి విరుద్ధం అని చెప్పడం జరిగింది. అయితే ఇక అంతేకాకుండా మరికొన్ని విషయాలను పరిశీలిస్తే సో మొత్తానికి గతంలో ఉన్నటువంటి జియో 570 ఏమో ఓవరాల్గా పికప్ చేయాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీలో మాత్రమే పికప్ చేయాలి అనేది జియో 570 చెప్తుంది. జియో 55 మాత్రం రెస్పెక్టివ్ కేటగిరీలో మాత్రమే పికప్ చేయాలని చెప్తుంది. అయితే సుప్రీంకోర్టు ఆ రోజు ఇంకొక విషయం కూడా చర్చకు వచ్చింది. ఈ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీలో ఎంపిక చేసేటప్పుడు ఆ కేటగిరీ వాళ్ళు మరి అందులో లేకపోతే ఏం చెయ్యాలి అనే విషయాన్ని కూడా స్పెసిఫిక్గా balaji బదావత్ కేసులో ఓవరాల్గా 25,000 మందిని పికప్ చేసిన తర్వాత ఓవరాల్గా ఉదాహరణ మన Tspsc కి ఇప్పుడు 500 ఖాళీలు ఉన్నాయి కదా, ఈ 500 ఇంటూ 50 వేసిన తర్వాత ఓవరాల్గా 25,000 మందిని పికప్ చేసిన తర్వాత ఈ ఆయా కేటగిరీలో ఎస్సీ కేటగిరీలో కానీ ఎస్టీ కేటగిరీలో కానీ BC, BCA, BCB, BCC, DE ఇలా ఏ అయితే కేటగిరీస్ ఉన్నాయో ఆయా కేటగిరీస్లో పికప్ మళ్ళీ ఈ 25,000 మందిని తీసుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఆ కేటగిరీలో లేరన్నప్పుడు మాత్రమే అప్పుడు సామాజిక న్యాయం చేపట్టాలి అని స్పెసిఫిక్గా Balaji Badavath versus Andhra Pradesh public service commission కేసులో చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇది అయితే ఒక వివాదం చెలరేగుతుంది. సో మరి మరొక అంశం చూస్తే మరి సివిల్స్లో ఇదే విధానం అనుసరిస్తున్నారు కదా అని నేను వాళ్ళకు ఎదురు ప్రశ్న అడగడం జరిగింది. సివిల్స్లో సేమ్ ఈ ఏదైతే కేటగిరీ వైజ్ పికప్ ఉందో దాంట్లో వాళ్ళు చెప్పే విషయాలు ఏంటంటే సివిల్స్లో ఓబీసీ ఉండదు, సివిల్స్లో ఓబీసీ ఉంటుంది, ఇక్కడ ఉన్నట్టు బీసీఏ, బీసీబీ, బీసీసీ ఉండదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి 27 నుంచి 29% ప్రాబబిలిటీ ఏదైతే ఉందో పెరుగుతుంది. అందరూ మెయిన్స్ రాయడానికి ప్రాబబిలిటీ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కేటగిరీలో ఉదాహరణ బీసీఈ కేటగిరీ 5%, బీసీడీలో 7%, సో బీసీబీలో 10%, ఇలా కేటగిరీ వైజ్గా ఎంపిక చేస్తారు. కాబట్టి ఇక్కడ ప్రిలిమినరీ దశలోనే వాళ్ళ అవకాశాలు దెబ్బతీసిన వాళ్ళం అవుతామని చెప్పడం జరుగుతుంది. నెంబర్ 2, అక్కడ హారిజెంటల్ విధానం ఉండదు. సివిల్స్ ప్రిలిమినరీ దశలో ఇక్కడ హారిజెంటల్ విధానం పికప్ చేస్తారు అని చెప్పడం జరుగుతుంది. ఇక మూడవది, కటాఫ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కటాఫ్ మార్క్స్ మీద ఎంతమంది ఉంటే అంతమందిని పికప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రీసెంట్గా ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా రీసెంట్గా ఇచ్చినటువంటి వెబ్నోట్లలో నేను కూడా చూడడం జరిగింది. కటాఫ్ మార్క్స్ ఎంత ఉంటే ఆ కటాఫ్ మార్క్స్ మీద ఎంతమంది ఉంటే అంతమందిని పికప్ చేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇక లాస్ట్ బట్ not least అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు నెగిటివ్ మార్కింగ్ విధానం ఏదైతుందో ఇది సివిల్స్లో ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే అదృష్టవశాత్తు ద్వారా రైట్ అయినప్పుడు పాయింట్లలో అవకాశాలు కోల్పోయిన వాళ్ళు ఈ నెగిటివ్ మార్కింగ్ విధానం ఇక్కడ లేదు కాబట్టి మేము అవకాశాలు కోల్పోయినాం. సివిల్స్ విధానానికి మన విధానానికి అసలు పోలిక లేదు. సివిల్స్లో కూడా ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఉంటుంది. మనది 10 సంవత్సరాల తర్వాత ఒక్కసారి వస్తే మాకు అవకాశం లేకుండా చేసిర్రు ఈ రకరకాల పద్ధతుల వలనని చెప్పడం జరుగుతుంది వాళ్ళు. ఇక మరికొన్ని విషయాలను పరిశీలిస్తే వాస్తవానికి GO 55 అనే 16 క్లాస్ 4కు విరుద్ధం అనేది వాళ్ళు చెప్తున్నటువంటి తాత్పర్యానికి విరుద్ధం అని చెప్తున్నారు. అదేవిధంగా ఆర్టికల్ 335 కూడా విరుద్ధంగా ఉందని చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి 16 క్లాస్ 4లో ఏముందో చూస్తే చూడండి సార్, కనిపిస్తుంది. ఈ ఆర్టికల్లో ఉన్న ఏది పౌరులలో వెనుకబడిన తరగతుల్లోనే ఏ వర్గముకైనా ప్రభుత్వం కింద ఏదైనా సర్వీసులో తగినంత ప్రాతినిధ్యం లేదని అభిప్రాయపడిన యెడల అట్టి వారి కొరకు నియామకాలను లేదా పోస్టులను ప్రత్యేకించుటకై ఏదేది నిబంధన చేయడం నుండి ప్రభుత్వమును నివారించదు. సో 16 క్లాస్ 4 ఏం చెప్తుంది? నియామకాలను లేదా పోస్టులను మాత్రమే, ఎంపిక జాబితాని కాదు, షార్ట్ లిస్ట్ని కాదు, షార్ట్ లిస్ట్లో మాత్రమే అనే ఉద్దేశం వీళ్ళు స్పెసిఫిక్గా ఈ balaji బదావత్ జాఫర్ సాహెబ్ అదేవిధంగా దీపక్ వైష్ణవ్ కేసుల్లో చెప్పినటువంటి విషయం ఏదైతుందో ఈ విషయాన్ని వీళ్ళు మళ్ళీ కూడా ఈ 16 క్లాస్ 4 అనేది పోస్టులలో నియామకం అంటే భర్తీ చేసేటప్పుడు మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఆర్టికల్ 335 కూడా అదే విధంగా ఉందని చెప్పడం జరుగుతుంది. షెడ్యూల్ కులాల వారికి మరియు షెడ్యూల్ తెగల వారికి సర్వీసుల్లోనూ పోస్టుల్లోనూ క్లెయిములు అనే విషయం కూడా కేవలం పోస్టుల ఎంపిక విధానంలో మాత్రమే ఇవ్వాలి, ప్రిలిమినరీ జాబితాలో కాదు. ఎట్ the same time నిజంగా రాలేదు వాళ్ళ కేటగిరీ అని భావించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని మళ్ళీ ఓవరాల్గా పికప్ చేసిన తర్వాత కింది నుంచి పికప్ చేయమని ఈ కేసెస్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక సో మరి ఎందుకు ఇదంతా? వాస్తవానికి ఈ వివాదం ఇంతటితో పోతుందా? వీళ్ళు కోర్టును ఆశ్రయించి ఎగ్జామినేషన్ జరిగిందని అనుకుందాం. మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత, మెయిన్స్లో రేపు రెండు వర్గాలు అయ్యే అవకాశం ఉంటుంది. మా do or die channel యొక్క ప్రధాన ఉద్దేశం నోటిఫికేషన్లను సజావుగా ముందుకు తీసుకెళ్లడమే ప్రధాన ఉద్దేశం. ఈ మెయిన్స్లో రెండు వర్గాలు అయిన తర్వాత ఒకటి సక్సెస్ వర్గం, రెండు సక్సెస్కు దగ్గర ఉన్నటువంటి వర్గం రన్నర్స్. సో వీళ్ళు మళ్ళీ ఇదే GO 55ని ఛాలెంజ్ చెయ్యరు అనే గ్యారంటీ ఏం లేదు. సో కాబట్టి ఏదైతే ప్రిలిమినరీ దశలో ఉన్నటువంటి ఈ సమస్య ఉందో దీనిని ఆలోచించాలి. ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కమిషన్ సభ్యులు కావచ్చు, రాజ్యాంగబద్ధ సంస్థలపైన, చట్టబద్ధమైనటువంటి సంస్థలపైన పూర్తి నమ్మకం అభ్యర్థులకు అందరికి కూడా ఉండాలనేది మా ఛానల్ యొక్క ఉద్దేశం. సో డెఫినెట్లీ ఈ వివాదాన్ని క్లోజ్ చేయాలని మా do or die channel ఆకాంక్షిస్తుంది. ఇక అంతేకాకుండా కొన్ని విషయాలను కూడా వీళ్ళు ఎక్స్పర్ట్ కమిటీ సభ్యులను కలిసినామని చెప్పడం జరిగింది. ఎక్స్పర్ట్ కమిటీ సభ్యుల విషయాన్ని పరిశీలిస్తే పర్టికులర్గా ఒక సభ్యుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, సిలబస్ కమిటీలో కూడా గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలని ఎంపిక విధానం ఎలా ఎంపిక చెయ్యాలి అని వీళ్ళు ఆలోచించినప్పుడు వీళ్ళు ఆలోచించినటువంటి విషయం ఏంటంటే, ఓవరాల్గా 25,000 మందిని తీసిన తర్వాత ఆ తర్వాత రెస్పెక్టివ్ కేటగిరీలో పికప్ చేయండి అని కూడా చెప్పినట్టుగా ఇలా సపరేట్గా కేటగిరీ వైజ్గా తీయమని వాళ్ళు కూడా చెప్పలేదని ఇక్కడ కోర్టుని ఆశ్రయించినటువంటి అభ్యర్థులు చెప్తారు. సో మొత్తానికి ఏదో ఒక అంతిమ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీనిపైన. సో కనిపిస్తుంది. ఇక ఇది గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఇష్యూస్. ఇప్పుడు గ్రూప్ 1 పైన ఆల్మోస్ట్ ఆల్ ఒక 5 కేసులు అయితే పడడం జరిగింది. ఒకటి హారిజంటల్కు సంబంధించినటువంటి కేసు కావచ్చు, రెండు GO 124ని ఛాలెంజ్ చేస్తూ లోకల్ నాన్ లోకల్ కేసు కావచ్చు, మూడు ఒక పోస్టుకు సంబంధించి ఆర్టీఓ పోస్టుకు సంబంధించి తమని ఎంపిక చేయలేదు అని వివాదం కావచ్చు. అదేవిధంగా ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ ప్రిలిమ్స్ జాబితా ఎంపిక విధానం ఏదైతుందో ఇది పర్టికులర్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీలో తీయాల్సింది రెస్పెక్టివ్ కేటగిరీలో తీసినటువంటి కేసు కావచ్చు. ఇక అంతేకాకుండా గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఈ ఏదైతే 145 క్వశ్చన్స్కి ఒక తమాషా పద్ధతిలో మార్కింగ్ ఇచ్చేటటువంటి విధానం ఉందో దానిపైన కూడా కేసు ఉన్నట్టుగా మనకు ఒక స్పష్టమైన సమాచారం అందుతుంది. Thank you so much. ఈ విషయం పైన రాజ్యాంగబద్ధ సంస్థలు ఎలా ముందడుగేస్తాయో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే Do or die app download చేయలేదో ఇమ్మీడియట్లీ డౌన్లోడ్ చేసుకోండి. మిమ్మల్ని గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 వైపు నడిపించడమే మా ప్రాథమిక లక్ష్యం. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.